ஸ்ரீ மத் ப4க3வத் கீ3தொ சாராம்சு முன்னுரை. கீதா அஷ்டாவதானி ஸ்ரீ டி ஆர் பத்மநாபையர் தெங்க ஆசீர்வாத் கள்ளிகினு ஸ்ரீமத் கீதா சாராம்சு சங்கஸ்த ஹர்மம் கெரரிஸ். மீ நளினி சூர்யநாராயணன். చొక్కట్ శౌర్యం హొయ ఆంగుగను శౌర్యం హొయ మొన్ను హౌర జీవనము అమి చొక్కట్ గెలిచికిను మొట్ట జీవనం జీవనో మెని హొడరాతెను అడిక్కడి గీతో చదువునో. చౌదది మట్టు ఉన్న తెల్లాం కాయ్ సంగరాస్కి తెల్లవాట్ ఉపయధాను తేట్ ఏట్ జీలి ఔలి హీడికిను సినే ఫల్చ జ్ఞాన అవతకుచ్చి వాట్ వెకర్యో హొయ విషయం ఫస్కళ హొడారు కవాట్ హుడత్ హోదికిను దాన్ అవి కొళ్ళె హల్లి జియ ఫల్చో కవాట్ జగర్య మాదిరి ముట్టాల్దనం హొయ్యాయి. నన్నరదరీలి చొక్కట్ పండు కళండి తెగవాట్ జీ చల్లతేస్ జీవనం జీవతేస్ బుద్ధిశాలితనం. భగవద్గీత ఉపదేశం కొంగ హాల్ కొంగ కొబ్బ సంగీత కడయ. మహాభారత జడ కోనగావేసి ధార్తరాష్ట్రున్ మెನೆ ధృతరాష్ట్రు తెంక మమ సగుని సంగే నజ్య యోసన హొల్లో ధార్తరాష్ట్రాన్ సార్బము సగునికిను పాండవాళ్ళు సార్బం ముదుల్ల తెనహొయ ధర్మరు చల చొకటాన్ సూదాటం ధర్మరాజు తెగజవళ్ హొదే అస్కి ఒడిజే ఒడ్జార్య దుర్యోధనను తెంక కామ్ తెంగ గాం సొడి దౌడి సొడ్డరు సూదాటము ఒడాతను వారొసు వనవాసం రాణుము జీవులను ఉంట వర్సు అజ్ఞాతవాసం కోన్మిని కళళ్ళ హోన కళళ్ళత ముస హోన జీవన మెని ఒప్పందం కెల్రియ. ధానుగు అస్కి ముసళ్ళి పాండవర్ను గాము ఫిరి మళ్ళీ దుర్యోధను గాము సున థామళ్ళి దేనామెని గెరూగొని సంగిలి ఎలేస్ భారత చెడ అవతకు కారణ హొయ్య. జడ మెన్నాతికాము దుర్యోధనుకిను అర్జును తెంగ తెంగ సేనాగు ఉదవి కెల్న మెనికిను మెల్లత కుచి ద్వారగా సేత కీష్టు జవళ్ జియాసి. యోగ నిద్రాం హొదే కీష్టుకు దొస్క పొక్కడు దుర్యోధను పాయం పొక్కడు అర్జును విసిలిడియాసి.
దొళ హున్నాతికము కాయ విషయం వెని కళల్లికిను జడాము ఆయుధం కొన్ని కళ్ళాస ఉంటే పొక్కట్ మీ హిబ్బిరవు సేన అస్కి అంగుండదంగా దేవు మెని మెనాసి. ఉడనే దుర్యోధను మొగ సేను అస్కి ది ఉదవి కెన్నో మెని మెనాస్. కీష్టు అర్జును రెత్తుగు సారథిగన్ రీలి చొక్కడ్ what దెకన్ జియసి. మహాభారత జడ కురుక్షేత్రము చలన్ జారియో మెని కళయ దొళదకాన సేత ధార్తరాష్ట్రనుగు తెంగబో ధృతరాష్ట్రను జడా భూమిము కాయ్ చలరసి మెని కళళ్ళునో మెని హౌడరస్. దేవు పాంపొಳ್ಳಿಗಿನು సంజయును మె మెనస్త తెగ మంత్రిగు దుదూరి ఐకాత మాదిరిగిను చలరియ శాస్త మాదిరిగిను దూసరతను మొన్ను కాయ్ హౌడరాసి కాయ్ వత్తకెల్లరాసి మెనస్త కళాత్త మాదిరి అర్పుదం హుయే శక్తి దియాసి.